బాబు కాఫీ బాబు, కాఫీ బాబు. ఏంటి బాబు అలా చూస్తున్నారు?
ఒరే లింగయ్య, ఈ విషయం నీకు తెలుసా? శశి చచ్చిపోలేదు, బ్రతికే ఉంది.
బ్రతికుందా? ఎక్కడ బాబు?
నా బిడ్డ బ్రతికే ఉంది. ఎక్కడుందిరే? నా గుండెల్లో ఉందిరే. ఈ రాతి మనిషి మనసంతా నిండిపోయిందిరే. నా బిడ్డ నా మనసంతా నిండిపోయిందిరా లింగయ్య, మనసంతా నిండిపోయింది. లింగయ్య, అప్పుడు శశి ఫోటో బయట పారేమని పారేసావా?
లేదు బాబు, మీరు సంతోషంలో చెప్పిన పనులే చేశారు కానీ బాధలో చెప్పిన పనులు ఎప్పుడూ చేయలేదు బాబు.
అయితే నా బిడ్డ ఫోటో ఉందా? నా శశి ఫోటో ఉందా? ఎక్కడ్రా, ఎక్కడ్రా?
ఉందండి అయ్యా, అది పెట్టి అమ్మగారు కర్మ చేసి దండలవి వేసి పూజ చేశారు.
ఏమిటి, నా బిడ్డ ఫోటోకి దండలేసి పూజ చేశారా? మీరంతా పిచ్చివాళ్ళరా. నా బిడ్డ చచ్చిపోయిందని భ్రమపడి మీరు పూజ చేసి దండలేస్తున్నారు. నా బిడ్డ చచ్చిపోలేదురా, నా బిడ్డ బ్రతికే ఉందని నాకు తెలుసురా. అందుకే నేను పూజ రాలేదు. లింగయ్య, ఈ లోకంలో నిజం చావదు, ధర్మం చావదు, త్యాగం చావదు. నా బిడ్డ నిజానికి, ధర్మానికి, త్యాగానికి మూర్తి భవించిన దేవతరా, మూర్తి భవించిన దేవత. అందుకే నా బిడ్డ చావదు, అందుకే నా బిడ్డ చావదు. లింగయ్య, నా శశి ఫోటో ఎక్కడుంది? నా శశి ఫోటో ఎక్కడుంది? తీసుకురారా, తీసుకురా.
బాబు.
ఏమిట్రా అలా చూస్తున్నావు? మీ అయ్యగారికి పిచ్చి పట్టిందనే? లేదురా, ఇంతకాలం నన్ను పట్టి పీడించిన పిచ్చి ఇప్పుడే వదిలిపోయింది. ఇన్నాళ్ళు రాయేదో రత్నం ఏదో తెలుసుకోలేని పిచ్చివాడిని నేను. కచ్చు ముక్కని దాచుకుని మేలిమి బంగారాన్ని విసిరి పారేసిన వెర్రివాడిని నేను. వెళ్ళు, వెళ్ళి నా బిడ్డ ఫోటో ఒక్కసారి చూపించు, ఒక్కసారి వెళ్ళు, వెళ్ళి తీసుకురా. అమ్మా శశి, శశి.
అమ్మ శశి, నువ్వు లేని ఇల్లు ఏమైందో చూసావా? దేవుడు లేని గుడిలా వెలవెలా పోతుంది. పిశాచాలే రాజ్యంలో బావురు అంటుంది తల్లి. అమ్మా, ఎన్నాళ్ళు అంతస్తు, పరువు, ప్రతిష్ట, వంశ గౌరవం వీటితో నేను నా జీవితం ముడిపడింది అనుకున్నాను. అవి లేకపోతే నేను బ్రతకలేను అనుకున్నాను. కానీ అవి గడ్డిపూసలని జారుడు బండలని ఆలస్యంగా తెలుసుకున్నాను. అధపాతాళానికి వెళ్ళిపోయాను తల్లి, అధపాతాళానికి జారిపోయాను. నాకు అంతస్తు లేదు, పరువు లేదు, ప్రతిష్ట లేదు, వంశగౌరవం అంతకన్నా లేదు. ఇవన్నీ లేకపోయినా పర్వాలేదు తల్లి, నాకు నువ్వు కావాలి. నువ్వు లేకపోతే నేను బ్రతకలేనమ్మా, నువ్వు లేకపోతే నేను బ్రతకలేనమ్మా, నువ్వు లేకపోతే నేను బ్రతకలేనమ్మా.
ఇదిగోండి బాబు గారు.
మా శశి, ఎంతకాలమైందమ్మా నిన్ను చూసి. లేదమ్మా, నేను ఉంటారా? ఒక్కసారి ఒక్కసారి నాన్న అని పిలువు, నాన్న అని పిలువమ్మా, నాన్న అని పిలువు తల్లి, ఒక్కసారి నాన్న అని పిలువమ్మా. అమ్మా శశి, నీకు ఈ సంగతి తెలుసా? రేఖ లేదు, అదే మన రేఖ. నా మీద పగ తీర్చుకుంటుందటమ్మా. ఇంకా నా దగ్గర ఏం మిగిలిందని పగ తీర్చుకుంటుంది. అయినా నువ్వు నా దగ్గరికి వచ్చాక నన్ను నీతో పాటే తీసుకెళ్ళిపోతావుగా. అమ్మా, నువ్వు నేను మన ఇద్దరమే వెళ్ళిపోదాం. అమ్మనే రేఖను మాత్రం మనతో పాటు తీసుకెళ్ళొద్దు, వాళ్ళిద్దరిని ఇక్కడే ఉంచుదాం. మన ఇద్దరే కలిసి వెళ్ళిపోదాం. నువ్వు నేను మన ఇద్దరమే.
జగన్నాథం మావికిచ్చిన మాట తప్పడం వల్లే ఇన్ని అనర్థాలు వచ్చాయన్నావు. ఆ మాట నిలిపితే నీకు మనశ్శాంతి కలుగుతుందని, నాన్నగారికి నేనంటే అసహ్యం కలిగేట్టు ప్రవర్తిస్తే శశి మీద ప్రేమ ఇంకా పెరుగుతుందని అలా చేశానే తప్ప మిమ్మల్ని బాధ పెట్టాలని కాదమ్మా.
అయ్యో, ఎంత తప్పు చేశావమ్మా. దేవుడి మీద పగ సాధించే భక్తులు ఉండరమ్మా. మీ నాన్నగారు దేవుడమ్మా. సాయం చేయబోయి ఆయన మనసుని మరింత గాయపరిచావు.
లక్ష్మి, ఎవరికి బోధ చేస్తున్నావు? రాతికే?
లక్ష్మి, శశి మళ్ళీ నా దగ్గరకు వచ్చింది తెలుసా?
వచ్చేసిందా? ఇది ఇక్కడే
మన లింగయ్య ఆ ఫోటో బయట పారేలేదట. ఇన్నాళ్ళు తన దగ్గరే దాచిపెట్టి నాకు ఇచ్చాడు. లక్ష్మి, నాకు తెలుసు నా బిడ్డ నాకు దూరమై బ్రతకలేదు. అది గుండెతో నేను బ్రతకగలిగాను, కానీ నా బిడ్డ నాకు దూరమై బ్రతకలేదు లక్ష్మి. కాకపోతే నాన్నతో దోబూచులాడుతుందంటే మళ్ళీ తప్పకుండా వస్తుంది. నా బిడ్డ నా దగ్గరికి తప్పకుండా వస్తుంది లక్ష్మి, తప్పకుండా వస్తుంది.
ఏమండి?
లేకపోతే నేను బ్రతకలేను లక్ష్మి, నేను బ్రతకలేను.
అయ్యగారు, అమ్మగారు, శశి బ్రతికే ఉంది.
శశి బ్రతికే ఉందా? నా బిడ్డ బ్రతికే ఉందా? ఎక్కడుంది?
నృత్యకళా నికేతన్లో డాన్స్ టీచర్గా పనిచేస్తుంది. ఆవిడ తన పేరు శారదని చెప్పి తప్పించుకోవాలని చూసింది.
లక్ష్మి, లక్ష్మి, శశి బ్రతికే ఉందట, నా బిడ్డ బ్రతికే ఉందట.
బ్రతికే ఉందా? ఎక్కడ?
నువ్వు రెస్ట్ తీసుకో, నువ్వు రెస్ట్ తీసుకో, నేను తీసుకొస్తాను.
శశి?
అమ్మా, అమ్మా శశి, అమ్మా శశి, అమ్మా శశి, అమ్మా శశి, అమ్మా శశి, అమ్మా నేను నిన్ను వెతుక్కుంటూనే వస్తున్నాను తల్లి. అమ్మా, నువ్వు లేకపోతే నేను బ్రతకలేదమ్మా. అమ్మా, నువ్వు నా బిడ్డవేనమ్మా. ఒక్కసారి నన్ను నోరారా నాన్న అని పిలువమ్మా, నాన్న అని ఒక్కసారి పిలువమ్మా. అమ్మా శశి, అమ్మా శశి, నువ్వు లేకపోతే నేను బ్రతకలేనమ్మా, నువ్వు లేకపోతే నేను బ్రతకలేనమ్మా.
ముదుసలి కన్నులలో ముసిరిన మమతలతో పలికే ఈ స్వాగతం ఒకటేలే శాశ్వతం. అమ్మా నాన్న కోరేదే నీ సుఖం, ఈ అమ్మా నాన్న కోరేదే నీ సుఖం.
అమ్మా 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 శశి, ఎన్నాళ్ళైందమ్మా నిన్ను చూసి. అమ్మా అమ్మా శశి, తల్లి, ఎన్నాళ్ళైందమ్మా నిన్ను చూసి. నాకు మీరిద్దరూ బిడ్డలేదమ్మా, మీరిద్దరూ కావాలి. మీలో ఏ ఒక్కరు లేకుండా నేను బ్రతకలేనమ్మా, బ్రతకలేను.
నన్ను క్షమించరా.
Shut up. I'll gun you down. తప్పు చేసింది నేను రా, క్షమించాల్సింది నువ్వు.
ఇదే మా
అమ్మా పార్వతి, నీకు ఎలా చూసుకుంటా? మరొకటి నీ కోడ బాగా చూసుకో. విన్నావా అయ్యగారి మాటలు? అదే ముహూర్తంలో నీ డాక్టర్ నాకు ఇచ్చే ఛాన్స్ ఇస్తున్నాను, చూసుకో.
పిచ్చి వేషాలు వేసామంటే చర్మం ఒలిచి చేతంతులు కుట్టించుకుంటాను.
ఒప్పేసుకో, పిక్కడాన్సులు చేయకు. మీ అమ్మాయి నెల తప్పింది.
దానికి అది మామూలేనండి. నెలప్పుడేంటి సంవత్సరాలు చదువుకునేటప్పుడు.
మన ఇంట్లో ఒకే ముహూర్తంలో 3 పెళ్లిళ్ళు జరగబోతున్నాయి. జగన్నాథం చూస్తారా? రారా పూలు. ఏంటనుకుంటున్నా, మగ పెళ్లి వారు మేము.